అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా మొక్కజొన్నతోటి స్వీట్ కార్న్ తోటి అప్పటికప్పుడు ఈజీగా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్కి కానీ డిన్నర్ కానీ హెల్తీగా చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. చేయటం కూడా చాలా ఈజీ అండి. ఈ కొలతలతో చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక స్వీట్ కార్న్ తీసుకున్నానండి. లేతగా ఉన్నది తీసుకోండి, ముదిరింది కాకుండా. ఇలా లేతగా ఉన్నది తీసుకొని ఇలా నైఫ్తో ఇలా విత్తనాలు కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదా మీరు విత్తనాలు ఒలుచుకున్నారంటే ఇలా చాపర్ ఉంటుంది కదండి, చాపర్లో వేసి కొద్దిగా ఇలా నల్లకొట్టినట్టుగా అనుకుంటే సరిపోతుంది. అలాగే ఉంచొద్దు. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక క్యారెట్ తురిమి పెట్టుకున్నాను, ఒక ఐదారు బీన్స్ చిన్న కట్ చేసి పెట్టుకున్నాను, ఒక కొద్ది క్యాప్సికమ్, కొద్ది కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, మన కట్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ, అరకప్పు పెరుగు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక అర టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. వేసి అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లు కన్సిస్టెన్సీ చూసుకుంటూ వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇది మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఇలా ముందుగా కలుపుకొని పెట్టుకొని ఆ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి, టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, స్వీట్ కార్న్ అంతా దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఉంది కదండి, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఇది కచ్చాపచ్చాగా పట్టుకోండి పచ్చిమిర్చి పేస్ట్. దీంట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూను శనగపిండి వేసుకోవాలండి. ఇది వేయటం వల్ల ఫ్లఫీగా కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది. కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వేసి కలిపాను. తర్వాత ఒక ఈనో ప్యాకెట్ వేసుకోవాలి. లేదా మీ దగ్గర ఈనో ప్యాకెట్ లేదు అంటే ఒక పావు టీ స్పూను తినే సోడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే వేసేసుకోవాలి. పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఒక టూ టీ స్పూన్ వరకు నూనె వేసుకున్నాను, లేదా మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. ఒక రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు ఏమి వేగన అవసరం లేదు. ఈ నువ్వులు వేసి మనం కలిపెట్టుకున్న బ్యాటర్ మొత్తం ఇదంతా వేసేసుకోవాలి. ఇలా ప్యాన్ లాగా తీసుకోండి, చాలా బాగుంటుంది చిన్న ప్యాను. ఇదంతా ప్యాన్కి వెడల్పుగా అనుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకొని కాల్చుకోవాలి. చూడండి, ఇంకొక సైడ్ కూడా చక్కగా కాల్చుకోవాలి. రెండు వైపులా మంచి కాలిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే.
చాలా తొందరగా అయిపోతుంది, హెల్దీ కూడా అండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎవరైనా తినొచ్చు. ఇది గ్రీన్ చట్నీ కానీ లేదా ఇలాగే చాలా బాగుంటుంది. ఇది లంచ్, డిన్నర్ ఎప్పుడైనా తినొచ్చు, టిఫిన్కి ఎప్పుడైనా తినొచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఐదు నిమిషాలలో ఒక కప్పు గోధుమ రవ్వతోని ఇలా బ్రేక్ఫాస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్పాంజిగా చాలా బాగుంటుంది. హెల్దీగా ఈ విధంగా చేశారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఇడ్లీ, దోశ పిండిలు లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు తీయగా కాకుండా పుల్లగా ఉండేటట్టు చూసుకోండి. దీంట్లో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు ఇంతే పడతాయండి, ఎక్కువ పట్టవు. ఈ కరెక్ట్ మెజర్మెంట్స్ ఈ విధంగా చేశారంటే చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. బ్యాటర్ అనేది ఇలాగే ఉండాలండి. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూను తినే సోడా వేసుకోవాలి. దీంట్లో ఈ సోడా అనేది ఎక్కువగా వేయకూడదండి, ఓన్లీ పావు టీ స్పూన్ సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా వేయకూడదు. ఇది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలాగే ఉండాలి, గట్టిగా ఉండకూడదు. ఇలా ఉండటం వలన దోశలు వేసుకోవటానికి ఈజీగా వస్తుంది. ఇప్పుడు అంతవరకు పొయ్యి పైన తవా వేడి చేసుకొని ఇలా దోశ బ్యాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని పైన కొద్దిగా వెడల్పుగా అనుకోవాలి, మరీ గట్టిగా ప్రెస్ చేస్తే దోశలాగా వేయకూడదు. ఇలా వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఎంత స్పాంజీగా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా మంచి కాలిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవటమే. ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుందండి, ఇంకొక వైపు కాల్చుకోని అవసరం లేదు. మీరు లేదా మీరు ఇంకొక వైపు కూడా కాలాలి అనుకుంటే ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చేయటం వల్ల చాలా స్పాంజీగా వస్తుంది. ఇలా పెనం పైన దోశ బ్యాటర్ వేసిన తర్వాత వెడల్పుగా అనకున్నా పర్వాలేదండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది అలా లూజ్గా ఉంటే చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇలా వేడివేడిగా ఐదు నిమిషాలలో హెల్దీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
ఇలా పెసర్లతో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ లంచ్లో కానీ ఎప్పుడైనా చేసుకొని తినొచ్చండి. చేయటం కూడా చాలా ఈజీ, చాలా హెల్తీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు పెసర్లు తీసుకున్నాను. తీసుకొని ఒక రెండు సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీళ్లు పోసుకొని మూత పెట్టేసి నేను ఇది నైట్ నానబెట్టానండి.
ఇలా నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా నానిపోయినాయి, లేదా ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయినా నానితే సరిపోతుంది. తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏం పోయని అవసరం లేదండి, అలాగే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత నేను మిక్సీ జారు కడిగి కొద్దిగా వేసానండి, అంతే. ఇలా అంతా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో నుండి కొద్దిగానే పిండి, ఒక రెండు గరిటెలంత పిండి వేరే చిన్న గిన్నెలోకి వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసిన బీన్స్ వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు దీంట్లో ఇప్పుడు స్వీట్ కార్న్ అండి, ఇది బాయిల్ చేసి అయినా వేసుకోవచ్చు, అలాగే అయినా వేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు చిన్న కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదండి, చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసిన తర్వాత మీ కారానికి తగినంత చూసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈనో ప్యాకెట్ అండి, మొత్తం వేయకూడదు, జస్ట్ కొద్దిగానే ఈ బ్యాటర్కి సరిపోయేంతనే వేయాలి. ఒక వన్ బై ఫోర్త్ అలా వేయాలి అంతే. ఒక పావు టీ స్పూన్కి తక్కువగా వేయాలి. వేసి కొద్దిగా నీళ్లు పోసి ఇలా అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఫ్లఫీగా అవుతుంది. లేదా మీరు ఈనో ప్యాకెట్ లేదు అంటే కొద్దిగా సోడా అయినా వేసుకోవచ్చు, సోడా వేసుకొని అయినా కలుపుకోవచ్చు. అదంతా అలా మొత్తం కలుపుకున్న తర్వాత పొయ్యి పైన ఒక చిన్న ఇలాంటి కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది బటర్ వేసానండి, ఒక వన్ టీ స్పూన్ బటర్ వేసాను. గీ అయినా వేసుకోవచ్చు, నేను బటర్ వేసాను. వేసి ఈ బ్యాటర్ని అంతా ఇలా వేసి వెడల్పుగాని ప్యాన్కి పైన కొద్దిగా ఇలా పొడవుగా కట్ చేసిన క్యాప్సికము, క్యారెట్ ముక్కలు, అలాగే చిన్న కట్ చేసిన బీన్స్ కూడా వే వేసానండి పైన ఇలా కొద్దిగా అక్కడక్కడ. స్వీట్ కార్న్ కూడా వేసాను. ఇలా వేయటం వల్ల అట్రాక్టింగ్గా చాలా బాగుంటుంది, చూడటానికి కానీ తినటానికైనా కానీ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఇది కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇలా ఒక సైడ్ మంచి కాలిన తర్వాత చూసుకోవాలి. మంచి కాలిందంటే సైడ్ అంతా ఊడొచ్చేసి ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. పైన ఇప్పుడు కొద్దిగా బటర్ వేసుకొని ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇంకొక వైపు తిప్పేసుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి.
మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు కాల్చుకోవాలి. ఇలా కాల్చిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. చేయటం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇది హెల్దీ కూడా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇలా నైఫ్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ ఇలా కట్ చేసుకోవాలి. దీనికి చట్నీలు అలాంటివి ఏం అవసరం లేదండి. మీరు కావాలంటే చట్నీతోనైనా తినొచ్చు. ఈ విధంగానే ఇలాగే చాలా బాగుంటుంది. ఇలాగే తినేసేయచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా
అప్పటికప్పుడు ఐదు నిమిషాలలో మీకు కావాల్సిన పోషకాలతో ఇలా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ చేసుకొని తినేసేయొచ్చండి. ఎక్కువ శ్రమ లేకుండా జస్ట్ ఐదు నిమిషాలలో అయిపోతుంది. పిల్లల నుండి పెద్దల వరకు ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా అంతే ఈజీ. ముందుగా ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ, అలాగే ఒక టమాటో, కొద్దిగా హాఫ్ ఏమో క్యాప్సికము, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగంత కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నింటిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసి కట్ చేసుకోవాలి, పెద్దగా కాకుండా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనము కట్ చేసుకున్న కూరగాయలన్నీ దీంట్లో వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోండి. వేసుకు ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను నేనైతే. మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. ఉప్పు తక్కువనే వేసుకోవాలండి. ఒక వన్ టీ స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే కొద్దిగానే గరం మసాలా వేసుకోవాలండి. ఇది వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఎక్కువ వేయొద్దు, ఆ ఫ్లేవర్ అనేది డామినేట్ చేయొద్దండి, కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కూర గరిటెడు ఉంటుంది కదండి, చిన్న కూర గరిటెతోని ఒక మూడు స్పూన్లు ఇది బేసన్ శనగపిండి వేసానండి. శనగపిండి వేసిన తర్వాత ఈ కూరగాయలన్నీ పిండిలో ఇలా కలిసేటట్టు ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ముందుగా ఇలా కలుపుకోవటం వల్ల అది దాంట్లో ఉన్న ఆనియన్, టమాటో, దాంట్లో ఉన్న జ్యూస్ అనేది బయటకు వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అంతవరకు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. అంతవరకు నేను పొయ్యి పైన ఇలా ఒకటి ప్యాన్ వేడి చేసుకున్నానండి. నాన్ స్టిక్దే వాడుతున్నాను. దీంట్లో ముందుగానే కొద్దిగా నూనె వేసి ఇలా వేడి చేసి పెట్టాను. అది కలుపుకునేంతవరకు ఇది కొద్దిగా మంచిగా వేడైన తర్వాత ఇది ఇలా బ్యాటర్ వేసుకోవాలి. మన అట్లలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కాల్చాలండి. మూత పెట్టేసి ముందు వేసిన తర్వాత మంచిగా ఇలా కాలుతుంది. తొందరనే ఏమి విడిపోవటము అలా అంటుకోవటం అలా ఏమీ ఉండదండి, చక్కగా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక వైపు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి.
పచ్చిగా లేకుండా మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. వేడిగా అయినా కానీ ఇది అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు కదా, రుచి కూడా అంతే బాగుంటుందండి. ఇలా బ్రేక్ఫాస్ట్ కానీ లేదా డిన్నర్ కానీ ఇలా చేసుకొని తిన్నారంటే ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు అందరు ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.